Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఆశ్చర్యము గొలుపు విజ్ఞప్తి. ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. లూకా సువార్త 23వ అధ్యాయము 42, 43 వచనములు. క్రీస్తు యొక్క సేవ తారాస్థాయిలో ఉన్నప్పుడు అనేకులు ఆయనను విశ్వసించిరి. ఆయన రొట్టెలను చేపలను ఎక్కువ చేయుట, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుట, చనిపోయిన వారిని సజీవులనుగా లేపుట వంటి అనేక అద్భుతములను వారు చూచిరి. అయినప్పటికీ ఇచ్చట మన ప్రభువు శరీరరీత్యా మిక్కిలి బలహీనుడుగా, తన్ను తానే రక్షించుకొనలేనివాడుగా కనిపించిన స్థితిలో ఉన్నప్పుడు ఒక మనుష్యుడు ఆయనను రక్షకుడుగా స్వీకరించుచున్నాడు. ఆయన రక్త వరదలో ఘోరమైన బాధలనుభవించుచు, తన స్వంత శిష్యుల ద్వారా విడిచిపెట్టబడిన వాడుగా, శిక్షావిధికి లోనైన వాడుగా, ప్రజల చేత అధికారుల చేత అపహసింపబడిన వాడుగా, దూషింపబడిన వాడుగా కనబడుచున్నాడు. బోధను వినుట వలననో లేక అద్భుతము చూచుట వలననో ఈ దొంగ మారుమనస్సు పొందలేదు. యేసు ప్రభువు చేసిన అద్భుతములను చూచిన అనేకులు, లాజరును ప్రాణముతో లేపుట చూచిన వారు కూడా ఆయనను విశ్వసించలేదు. కానీ క్రీస్తు ఒక బలహీనుడైన మానవ రూపంలో వ్రేలాడుచుండగా, ఇచ్చట మిక్కిలి కఠినమైన బందిపోటు దొంగ ఆయన యందు నమ్మిక ఉంచుచున్నాడు. అనేకులు భౌతిక సంబంధమైన అవసరతల కొరకును, ఆహారము కొరకును, దురాత్మల నుండి విడుదల పొందుటకున్న మరనేక సమస్యల నుండి విడుదల ప్రాప్తించుకొనుటకును యేసునొద్దకు వచ్చిరి. మరెవరికీ లేనట్టే భౌతికపరమైన అవసరతలు సిలువలో వ్రేలాడుచుండిన ఆ దొంగకు ఉండి ఉండవచ్చును. చీల్చబడి రక్తము కారుచున్న అతని శరీరమునకు నిశ్చయముగా స్వస్థత ఆవశ్యమై ఉండెను. ఘోరమైన వేదన నుండి, మరుక్షణమే అతని మీదికి వచ్చిపడే నిరీక్షణ లేని మరణం నుండి అతనికి విడుదల అవసరమై ఉండెను. అయినను అతడు వీటిలో దేనినైనను యేసుక్రీస్తుని అడుగలేదు. అతడు ఆధ్యాత్మిక రక్షణను మాత్రమే అడిగెను. యేసు ప్రభువు తనను జ్ఞాపకం చేసుకొనవలెననియు, తీర్పు దినమున తన ఎడల కనికరము చూపవలెననియు అతడు ప్రాధేయపడెను, అంతే. అయినను యేసు అతనికి అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేసెను. ఎక్కడో దూరాన ఉన్న భవిష్యత్తు కొరకు కనికరమును అడిగెను. యేసునే అతనికి రక్షణనిచ్చెను. యేసు నన్ను జ్ఞాపకము చేసుకునుము అనునదే అతని విజ్ఞప్తి.
అయితే యేసు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెప్పెను. ప్రియ చదువరి, తన తప్పుల కొరకు పశ్చాత్తాపముతో మారుమనస్సు పొందిన ఆ దొంగవలే నిత్యమైన విలువగల వాటి కొరకు నీవు ప్రార్థించి వాటిని వెదకి వెంటాడిన ఎడల ప్రభువు నీవు అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా అనుగ్రహించుదురు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.